హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి. నేను నాలుగో శుక్రవారం రోజైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాననమాట. ముందు వీడియోలో ముందు రోజు నేను ఏ విధంగా అన్ని రెడీ చేసుకున్నాను అన్నది ముందు వీడియోలో అయితే షేర్ చేశానండి. అయితే మధ్యలో ఒక 1 వీక్ 10 డేస్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. బాగా దగ్గు జలుబు అయితే ఉన్నాయండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పటికి కూడా పూర్తిగా తగ్గలేదనమాట. అయితే వీడియోలు ఆగిపోతున్నాయని ఇంక ఈ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ 4:30కే నిద్ర లేచాను. లేచి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని వాకిలి కడిగి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ నైవేద్యాలు అయితే రెడీ చేసుకుంటున్నానండి. నైవేద్యాల కోసం ఫస్ట్ రైస్ కుక్కర్ అయితే ఆన్ చేశానమాట. పులిహారకి దద్దోజనానికి కలిపి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఒక పక్క అయితే గ్రైండర్ ఆన్ చేశానండి గారెలకి, ఇంకో పక్క పూర్ణాలకి పప్పు అయితే ఉడికిస్తున్నాను. అలాగే పులిహారకి చింతపండు కూడా అయితే ఉడుకుతుందనమాట. ఇవి పొయ్యి మీద పెట్టేసి నేను వాకిట్లో ముగ్గు అయితే వేసుకున్నానండి. లేదంటే లేట్ అయిపోతుంది. పూర్ణం పప్పు ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, ఈలోగా టైం కలిసి వస్తుందని ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అవన్నీ పెట్టేసుకొని వచ్చిన తర్వాత వాకిట్లో ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ముగ్గు వేయడానికైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. ఎందుకంటే గడపకి పసుపు రాసి బొట్లు కూడా నేను శుక్రవారం రోజు మార్నింగే చేసుకుంటాను, ముందు రోజు అయితే చేయననమాట. నేను గడప మీద బియ్యం పిండితో ముగ్గు వేస్తాను కదండి, అది వేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. స్టవ్ దగ్గర కానీ గడప మీద కానీ దానికే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ తీసి అక్కడంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా దేవుడి మందిరం క్లీన్ చేసుకున్న తర్వాత డైనింగ్ టేబుల్ మార్నింగ్ ఇల్లు తుడిచేటప్పుడే పక్కకి జరిపేస్తానండి. ఇక్కడ పూజ చేసుకుందామని. అయితే సపరేట్గా పీఠం అయితే ఏమీ పెట్టను, అమ్మవారిని పూజా మందిరంలో పెట్టే పూజ చేసుకుంటాము. సపరేట్గా వరలక్ష్మి వ్రతానికి పీఠం అయితే ఏమీ పెట్టమండి. అమ్మవారిని రెడీ చేస్తాను, ఆ గట్టు మీదే పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా తర్వాత రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా పులిహోరకి పోపేద్దామని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఈరోజు 5 రకాల నైవేద్యాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగే పరవన్నం చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత రైస్ అయిపోయింది కదా, ఇప్పుడైతే పులిహోరకి ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇది వేడి మీద ఉన్నప్పుడే పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి కలిపి పక్కనైతే పెట్టేసుకుంటానండి. నైట్ పప్పులు నానబెట్టినప్పుడే పెరుగైతే తోడుపెట్టి పెట్టుకున్నాను దద్దోజనానికి. ఇంకా పెరుగు కూడా తోడుకొని రెడీగా ఉందండి. ఇంకా దద్దోజనం కూడా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా నెయ్యితో పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ దద్దోజనం ఎలా చేయాలో నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు నైవేద్యానికి చేశానండి. ఆ రోజు వీడియోలో అయితే చెప్పానన్నమాట. నేను ఎప్పుడు నెయ్యితోనే దద్దోజనానికి పోపు అయితే పెడతానండి. ఈలోగా రైస్ అయితే అయిపోయింది. పులిహోరకు కూడా పోపు అయితే పెట్టేసుకున్నాను. పూర్ణం బూర్లకి పప్పు కూడా ఉడికిపోయిందండి. అదే ఎక్కువ టైం పడుతుంది నైవేద్యాలలో. ఇంకా అది కూడా పక్కకు పెట్టేసుకున్నాను. పులిహోర కలపడం కూడా అయిపోయింది. ఇంకా పూర్ణం పిండికి పూత పిండి కోసం అనేసి మిక్సీ చేసుకుంటున్నానండి. ఈ పిండి మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం ఒక స్పూన్ బెల్లం తురుము అయితే వేసుకుంటానన్నమాట. అలా వేసుకోవటం వల్ల పై పిండి చప్పగా లేకుండా ఉంటుంది.
పిండి కలిపేసుకున్నాక ఇలా పూర్ణాలైతే చేసుకుంటున్నానండి. నేను ఒక గ్లాస్ పప్పు మాత్రమే వేశాను. అన్నీ కొంచెం కొంచెమే చేస్తున్నానండి. ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు చేసినా తినేవాళ్ళు ఎవరూ లేరనమాట. నైవేద్యాలు దేవుడికి పెట్టిన తర్వాత అది వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదండి. అందుకని అన్నీ కొంచెం కొంచెమే చేస్తున్నాను. పులిహోర మాత్రం కొంచెం ఎక్కువ చేశాను. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇంకా మిగతావన్నీ కొన్ని కొన్నే చేశానండి. మరీ ఎక్కువైతే ఏమీ చేయలేదనమాట. గారెలు కూడా రుబ్బాను కానీ ఒక 11 మాత్రమే వేశానండి. మిగతా పిండి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ గారెలైతే వేసుకుంటున్నాను. తర్వాత పూర్ణం బూరెలైతే వేస్తానండి. పూర్ణం బూరెలు ఒకవేళ విడిపోయాయంటే ఆయిల్ అంతా పాడైపోతుంది కదా! అందుకని ఫస్ట్ గారెలైతే వేసేసుకున్నాననమాట. ఒక 11 గారెలు మాత్రమే వేసానండి. ఒక 2 వాయిలు వేస్తే సరిపోయింది. ఇంకా తర్వాత పూర్ణం బూరెలైతే అదే ఆయిల్‌లో వేసేస్తున్నాను. నాకు పూర్ణం బూరెలు చేత్తో వేయడం రాదండి. ఎప్పుడు స్పూన్‌తోనే వేస్తాను. ఇక్కడ పూర్ణం బూరెలు కూడా వేసేసుకోవడం అయిపోయిందనమాట. ఫస్ట్ నైవేద్యాలైతే రెడీ చేసేసుకుంటున్నానండి. తర్వాత అమ్మవారినైతే రెడీ చేస్తాననమాట. ఇంకా పాపను కూడా రెడీ చేయాలి. స్నానం చేయించాను కానీ ఇంకా రెడీ చేయలేదనమాట. ఇంకా నైవేద్యాలన్నీ రెడీ అయిపోయాయండి. గారెలు, పరవన్నం, దద్దోజనం, పులిహార, పూర్ణం బూరెలు మొత్తం 5 రకాల నైవేద్యాలైతే చేశాననమాట. ఇంకా నైవేద్యాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా పూజ దగ్గర కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. మేము పూజా మందిరంలోనే అమ్మవారిని పెట్టుకున్నామండి. ఒకవేళ పీఠం గనక సెపరేట్‌గా పెట్టుకుంటే, అప్పుడు ఫస్ట్ ఇక్కడ దీపారాధన చేసి తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలండి. మేము ఇక్కడే పెట్టాం కాబట్టి డైరెక్ట్‌గా వరలక్ష్మి వ్రతం అయితే చేశామనమాట. లేదు విడిగా పెట్టుకునేలా అయితే రోజు ఎక్కడైతే దీపం పెడతామో ఫస్ట్ అక్కడ పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలండి. మేము ఈ గట్టు మీద అమ్మవారిని పెట్టాం కాబట్టి ఇంకొకే దీపారాధన అయితే చేశామనమాట. మళ్ళీ వెనకెందుకు అనేసి. అమ్మవారినైతే ఈ విధంగా అయితే రెడీ చేశానండి బ్లౌజ్ పీస్‌తో. మామూలుగా మా అత్తయ్య గారు వాళ్ళైతే కొబ్బరి బోండానికి పైన పీచంతా తీసేసి పసుపుతో అమ్మవారి రూపైతే చేస్తారండి. నాకు అలా చేయటం రాదనమాట. అందుకని ఎప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఇలాగే అమ్మవారినైతే పెట్టుకుంటున్నాను. ఇంకా బ్లౌజ్ పీస్‌తో అయితే అమ్మవారిని అలా రెడీ చేసి జడ అది కూడా పెట్టానండి. అయితే ఆ క్లిప్ మిస్ అయిపోయిందనమాట. నేను కెమెరా ఆన్‌లో ఉందనుకున్నాను. అది ఆఫ్ అయిపోయిందండి. చూసుకోలేదు నేను. అందుకే అమ్మవారిని రెడీ చేయడం అయితే చూపించలేకపోతున్నాను. ఒకసారి రెడీ చేసిన తర్వాత వీడియో కోసం మళ్ళీ అమ్మవారిని తీయడానికి ఎందుకో కరెక్ట్ కాదనిపించిందండి. అందుకని ఇంకా ఉన్నది ఉన్నట్టయితే చూపించేస్తున్నాననమాట. ఇంకిక్కడ పీఠం వేసుకొని కలసం కోసమని ముగ్గైతే వేసుకున్నానండి. పీఠం కింద కూడా ముగ్గు వేశాను. ఇక పీట మీద కూడా ముగ్గు వేసుకొని కలసం కింద ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఒక గుప్పెడు బియ్యమైతే వేశాననమాట. మేము ఈ విధంగానే కలసం పెట్టుకుంటామండి. ఇక తర్వాత నాది అష్టలక్ష్మి చెంబనమాట. ఈ చెంబుకి అష్టలక్ష్ములన్నిటికీ కూడా బొట్లయితే పెట్టేసుకున్నానండి. తర్వాత కలసం కొబ్బరికాయకైతే ఇలాగా పసుపైతే రాస్తున్నాననమాట. ఎక్కడా గ్యాప్ లేకుండా పసుపైతే రాసుకోవాలి.
నేను ఎక్కువ డెకరేషన్‌లు అలాంటివైతే ఏమీ చేయనండి. సింపుల్‌గానే పూజ అయితే చేసుకుంటాను ఎప్పుడు. మన దగ్గర బాగా డబ్బున్నా, మంచిగా చేయకుండా ఉన్నా తప్పే. మన దగ్గర ఏమీ లేకపోయినా ఆర్భాటాలకి పోయినా కూడా తప్పేనండి. ఒక వరలక్ష్మి వ్రతమే కాదు, ఏ పూజ అయినా సరే మనకి ఎంతుంటే అందులో చక్కగా పూజ అయితే చేసుకోవాలనమాట. మేము మాకు వీలైనట్టుగా అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నామండి. ఇక్కడ కలసంలో కొంచెం నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక కాయిన్ వేసేసైతే ఒక పువ్వు కూడా వేయాలండి. వేసి ఈ విధంగా కలసాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా తర్వాత మామిడాకులు పెట్టి కొబ్బరికాయ అయితే పెట్టేశాను అనమాట. ఇది అందరికీ తెలిసిందే, అందరూ ఇలాగే చేస్తారు నాకు తెలిసి. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా పెట్టేశాను. ఇంకా దీని మీద గాజులు అవి అయితే పెడుతున్నానండి. ఇక్కడ అమ్మవారిని రెడీ చేసిన తర్వాత మా పాపను కూడా రెడీ చేయాలన్నమాట. చెప్పాను కదండి, సింపుల్గానే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఎప్పుడు అమ్మవారిని ఈ విధంగానే చేస్తానండి. ఎక్కువ డెకరేషన్లు చేయడాలు అవన్నీ అయితే ఏమీ చేయను. ఎప్పుడు సింపుల్గానే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. ఇంక ఇక్కడ గాజులు అవన్నీ కూడా పెట్టేశానండి. ఇంకా తర్వాత కలసానికి అయితే చుట్టూతో పువ్వులు అయితే పెడుతున్నాను అనమాట. దీపం కింద ప్లేట్లు అయితే లేవండి, అందుకని ఇలా ఆకులు అయితే పెడుతున్నాను అనమాట. డైరెక్ట్గా కింద అయితే దీపారాధన చేయకూడదు. కుందుల కింద ఖచ్చితంగా ప్లేట్ అయితే ఉండాలి. ప్లేట్ లేకపోతే కనీసం ఇలా తమలపాకైనా పెట్టుకోవచ్చు అనమాట. కలసానికి అటు ఇటు ఏనుగులు అయితే పెడుతున్నానండి. వరలక్ష్మి వ్రతంలో ఇలా ఏనుగులు పెట్టడం ఉందన్నమాట. అందుకని ఇలా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏనుగులు అయితే పెట్టాలండి. ఒకవేళ ఏనుగు బొమ్మలు లేకపోతే ఒక 2 పసుపు ముద్దలైనా పెట్టుకోవచ్చు తమలపాకు మీద. మా ఇంట్లో ఎలా వరలక్ష్మి వ్రతం చేస్తారో అలా అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. తమలపాకు మీద మనం పూజ చేసే ముందు వినాయకుడిని చేసుకుంటాం కదా, గణపతిని. ఇలా పసుపు వినాయకుడిని చేసి పూజ చేసుకుంటాం కదండి. అయితే నేను ఇంకా పాపను రెడీ చేయాలి, నేను కూడా రెడీ అవ్వాలి, కొంచెం టైం ఉంది కాబట్టి పసుపు వినాయకుడిని అయితే చేయలేదండి. ఇలా పసుపు ముద్ద అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. పూజలో పసుపు వినాయకుడిని చేసిన తర్వాత వెంటనే దీపారాధన చేసి పూజ అయితే మొదలు పెట్టాలి. పసుపు వినాయకుడు పూజ కోసం ఎదురు చూడకూడదండి. అందుకని ఇలా ముద్దలా అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. పసుపు ముద్ద అయితే చేసి పెట్టుకున్నానండి. పూజలో కూర్చునే ముందు వినాయకుల్లా అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మా పాపను కూడా రెడీ చేశానండి. ముందు రోజే గోరింతాకైతే పెట్టానన్నమాట. నాకు పెద్దగా డిజైన్స్ అయితే ఏమీ రావండి, ఎప్పుడు ఇలా చందమామే పెడతాను. ఇంకా అమ్మవారిని రెడీ చేసిన తర్వాత పాపను కూడా రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యానండి.
మా బట్టలు అవన్నీ ముందు వీడియోలో అయితే షేర్ చేశాను కదా! పాపకు తీసుకున్న లంగా, నా బ్లౌజ్ వర్క్ అవన్నీ కూడా ముందు వీడియోలో షేర్ చేశానండి. నైవేద్యాలు పెట్టే ప్లేట్‌లో ఈ విధంగా అరిటాకైతే కట్ చేసుకుంటున్నానండి. డైరెక్ట్‌గా అరిటాకు వేస్తే అటు ఇటు కదిలిపోతూ ఉంటుందనమాట. ప్లేట్ ఎంత సైజు ఉందో అంత సైజు అరిటాకైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు అన్ని నేను చేసిన 5 రకాల నైవేద్యాలైతే ఈ ప్లేట్‌లోకైతే తీసుకుంటున్నానండి. తీసుకొని దీని మీద ఒక అరిటాకు వేసుకొని పక్కనే పెట్టుకుంటాను. పూజకు కావాల్సినవన్నీ పక్కనే పెట్టుకొని పూజలో అయితే కూర్చుంటాననమాట, మధ్యలో లేవకుండా. ఇంకా నైవేద్యాలన్నీ తీసుకున్న తర్వాత అమ్మవారికి తొలి వాయనం ఇస్తాం కదండీ! అందుకని ఇక్కడ శారీ, బ్లౌజ్ పీస్, అలాగే పసుపు, కుంకుమ, పండు, తాంబూలం, నానబెట్టిన శనగలు, గాజులు అన్నీ అయితే ఒక ట్రేలో అయితే పెట్టుకున్నాననమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, పూజ స్టార్ట్ చేసే ముందు వినాయకుడిని అయితే చేస్తున్నాననమాట. గణపతిని ముందే చేసుకున్నామంటే పూజ ఆపకూడదండి. అందుకని పూజ స్టార్ట్ చేసే ముందైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం ఎప్పుడు మా హస్బెండే చేయిస్తారండి. నా అంతటికి నేను పుస్తకం చదివి ఎప్పుడైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు ఆయనే వరలక్ష్మి వ్రతం అయితే చేయిస్తారనమాట. ఆయన చెప్పింది పూజలో అలా కూర్చొని చేసుకుంటానండి అంతే. నేను నైవేద్యాలు అవన్నీ రెడీ చేసుకొని వచ్చే లోపల తోరణాలు అవి కూడా రెడీ చేశారు. 3 తోరణాలు అయితే చేసుకుంటానండి. ఒకటి నాకు, ఒకటి అమ్మవారికి, ఒకటి ముత్తైదువుకి ఇవ్వడానికనమాట. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటని ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను. అందులో చెప్పాను కదండీ! ఫస్ట్ వాయనం కన్న తల్లికి ఇస్తే మంచిదని. అయితే మా అమ్మగారు నాకు తీసుకునే అవకాశం లేదు కాబట్టి, నేను చాలా సంవత్సరాల నుంచి ఒక ఆంటీకైతే వరలక్ష్మి వ్రతం చేసుకొని వాయనం అయితే ఇస్తున్నానండి. అయితే మేము ఈ మధ్య ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికొచ్చేసాం కదా! ఆంటీ వస్తారో లేదో అనుకున్నాను. కానీ పిలవగానే వచ్చారండి. వచ్చి వాయనం అయితే తీసుకొని వెళ్ళారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆవిడ రావడం వల్ల. చాలా సంవత్సరాల నుంచి ఆ ఆంటీకే ఇస్తున్నానండి. పూజ అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడంతా క్లీన్ చేసుకుంటున్నానండి. అక్షింతలు, పువ్వులు అవన్నీ పడతాయి కదా! మళ్ళీ తొక్కకూడదు కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడంతా శుభ్రం చేసుకుంటున్నాను. క్లాత్ తీసుకొని చీపురుతో అయితే ఊడవకూడదండి. అందుకని క్లాత్‌తో అయితే ఇక్కడంతా క్లీన్ చేస్తున్నాననమాట. ఈరోజైతే ఈ పూజ దగ్గర మా వారు చాలా హెల్ప్ చేశారండి. అందుకే నాకు 10:30 కల్లా పూజ అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ 4:30కి లేచాను. నైవేద్యాలు చేసుకోవడం, పాపను రెడీ చేయడం, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం ఇవన్నీ చేసుకొని వరలక్ష్మి వ్రతం చేసుకునేసరికి కరెక్ట్‌గా 10:30 కల్లా పూజ అదంతా అయిపోయిందండి. ఆయన హెల్ప్ చేయడం వల్ల చాలా వరకు అయిపోయింది. అలాగే మా పాప కూడానండి వీడియో అంతా అదే తీసిందనమాట చాలా వరకు. ట్రైపాడ్ ఎక్కడా పెట్టలేదు నేను. తనే వీడియో తీసి పెట్టింది నాకు. ఒక అమ్మవారిని రెడీ చేసేటప్పుడు మాత్రం పాపం కెమెరా ఆన్ చేసిందనుకుంది కానీ ఆన్ అవ్వలేదు. ఇంకా మిగతా అంతా తనే తీసిందండి వీడియో. చాలా నీట్‌గా తీసింది కదా! ట్రైపాడ్ పెట్టుకొని తీసుంటే ఇంకా టైం పట్టేదనమాట నాకు. తను తీయడం వల్ల చాలా ఈజీగా అయిపోయిందండి. తర్వాత నేను ఎడిట్ చేసుకున్నాను. ఇంకా అక్కడంతా శుభ్రం చేసిన తర్వాత మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి. తర్వాత ఆంటీని పిలిచాను. పాతింటి దగ్గర ఆంటీని తాంబూలానికి అని చెప్పాను కదా! తనైతే వచ్చారండి. మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఫస్ట్ తాంబూలం అయితే తనకిచ్చేసాను. ఇంత దూరం వస్తారో లేదో అనుకున్నాను కానీ పిలవగానే వచ్చారు. వచ్చి తాంబూలం అయితే తీసుకొని వెళ్ళారండి.
మధ్యాహ్నం ఆ ఆంటీకి తాంబూలం ఇచ్చిన తర్వాతే నేను భోంచేశాననమాట. ఇంకా సాయంత్రం అయితే ఇక్కడ అపార్ట్మెంట్‌లో వాళ్ళని పిలిచైతే తాంబూలం ఇచ్చానండి. పెద్దగా ఎవరూ తెలీదు. కొత్తగా వచ్చాం కదా మేము కూడా. తెలిసిన కొంతమందినైతే పిలిచానండి. ఇంకా వాళ్ళొచ్చే లోపల కావాల్సినవన్నీ అయితే ఇలాగ తాంబూలాలన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకొచ్చిన తర్వాత వాళ్ళకి బొట్టు పెట్టి, గంధం ఇచ్చి, కాళ్ళకి పసుపు రాసి, ఈ బ్యాగ్ అయితే ఇచ్చేసానండి. అందుకని ముందే అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను హడావిడి అవుతుందని. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.